ఇస్తే దీని ప్రారంభోత్సవ సభకు మన దేశ ప్రథమ ప్రధాని, ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, తాంతియా తోపే గారు, ఇలా అనేక మంది జాతీయ స్థాయి నాయకులంతా కూడా ఏఐటియుసిని ఏర్పాటు చేసి ఆ బొంబాయి మహానగరం మొదటి మహాసభలో పాల్గొనడం జరిగింది. అలా దేశ స్వాతంత్రం కోసం పుట్టినటువంటి ఈ ఏఐటియుసి 1920 నుండి 47 వరకు దాదాపుగా 27 సంవత్సరాల పాటు దేశ స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ ఇచ్చిన క్విట్ ఇండియా ఉద్యమాన్ని బొంబాయి, ఢిల్లీ, లాహోర్ నగరాల్లో భుజస్కంధాలపై వేసుకుని వేలాది మంది చెరసాలలోకి వెళ్ళి సంవత్సరాల తరబడి జైలు జీవితాన్ని అనుభవించి దేశాన్ని నుండి తెల్ల దొరలను తరిమి కొట్టి దేశానికి స్వాతంత్రం రావడంలో ఒక ముఖ్య భూమిక పోషించిన మన గాడు చరిత్ర కలిగిన ఏకైక భారతదేశ కార్మిక రంగ చరిత్రలో లిఖించదగ్గ సంఘం ఏదైనా ఉందంటే అది మన ఏఐటియుసి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గర్వంగా మనమంతా కూడా చెప్పుకోవాలి. ఇక్కడ నిరంజనో, హుసేనో, లేకపోతే వెంకట స్వామి, ఆంజనేయులో వీళ్ళు మాత్రమే కాదు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, నెహ్రూ లాంటి వాళ్ళు, తాత్యా తోపే, లాలా లజపతి రాయ్ లాంటి వాళ్ళు, అనేక మంది వీరులు ఈ జెండా కింద పనిచేయడం జరిగింది. స్వాతంత్రం అనంతరం, స్వాతంత్రం వచ్చింది అంతా బాగుంటుంది అనుకున్న కాలంలో దరిద్రం, పేదరికం, ఆకలి, నిరక్షరాస్యతలో దేశమంతా కులం మతం పేరుతో ఒక పక్క పాకిస్తాన్ విడిపోతూ మరో పక్క దేశంలో రాష్ట్రాలన్నీ కొట్లాడుకుంటున్న సమయంలో ఏఐటియుసి.